హలో అండి అందరికీ. ఈరోజు అయితే మాత్రం ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా బావకేమో మొన్నటి రోజున చూపించాం కదండి, ఇంకా వడ్లు నానబోసింది, వాటి మీద పని మీద అని చెప్పేసి ఇంటికాడే ఉన్నాడు. అవి ముఖ్యమండి, వాటిని నానబోసామని చెప్పేసి పొలానికి అయితే వెళ్ళొచ్చి ఇంటికాడే ఉన్నాడు. నేనేమో ఇంకా బియ్యంలో రాళ్ళు ఉన్నాయి కదండి, అవి ఏరుతున్నాను. ఇంకా ఉదయాన్నే అన్నం కూర అయితే వండాలని చెప్పేసి బావ కోసం ఏదైనా పని ఉంటే వెళ్తాడని బుడ్డమ్మాయిని ఎత్తుకోవడానికేమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఎంజాయ్ చేస్తుంది. అమ్మ అవసరం లేదండి, ఫ్రెండ్స్ ఉంటే చాలన్నమాట మా అమ్మాయికి కూడా, అక్కలు చెల్లెళ్ళు. ఇంకా అయితే మాత్రం నా చిట్టుతల్లిని ఆడిస్తూ ఒక పక్క పని చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే బీట్రూట్ కర్రీ చేస్తున్నానండి. సింపుల్గా అయితే ఎలా చేస్తాను అనేది చూసేయండి. పెట్టేసుకుందామండి. కర్రీకి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. ఇవాళ అయితే బీట్రూట్ కర్రీ చేస్తున్నాను అనమాట. నేను ఏ విధంగా సింపుల్గా చేస్తాను అది మీకు చూపిస్తాను. ముందైతే బీట్రూట్, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ అయితే వెల్లుల్లిపాయని సన్నగా తరుక్కోవాలండి. ఇంక ఏ విధంగా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. బీట్రూట్ కర్రీ అయితే ఇంకా చేసేద్దామండి. వాటిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇంక ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఏ విధంగా చేస్తాను అయితే చూపిస్తాను. ఇదైతే ఇంకా ప్యాన్ పెట్టి అంతా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలి. కర్రీకి సరిపడంత ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యేవాళ్ళ. ఇప్పుడే కొంచెం జీలకర్ర వేసేసుకుందాం, ఎందుకంటే బాగా మంట మీద ఉన్నప్పుడు ఊరికనే మాడిపోతాయి కదా. జీలకర్ర ఫ్రై. ఇంకా మా ఆయనేమో మా అమ్మాయి నిద్రపోసడానికి నానా తంటాలు పడతా ఉన్నాడండి. ఉయ్యాల వేసి ఊపితే నిద్రపోదు, ఏడుతుంది మనిషి మీద. నిద్రపోతున్నాను బావా. వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై చేసేసుకున్నా. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా నిద్రకేసానండి. ఊపుతున్నాను ఏడుతుంది, మళ్ళీ ఊపుతున్నాను మళ్ళీ ఏడుస్తూ ఉంది. ఆ విధంగా అయితే ఒకసారి ఆనియన్స్ వేసుకున్నాం. ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చిందా ఫ్రై చేసేసుకున్నాం. అంతవరకు అయితే దీని మీద మూత పెట్టేసుకున్నాం. ఒకసారి దీంట్లోనే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నామండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కలిపేసేసుకున్నాం.
ఊపు ఉప్పి నిద్రపోవట్లేదా? ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నా. ఫ్రై అయినప్పుడు టమాటా వేసేసుకున్నాం. పోతుంది. టమాటా వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకున్నాం. నేను ఇప్పుడు దాకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను, ఎందుకంటే బయట చిన్నులపాయలను వేడి జనగ అవుతే తీసుకోవడానికి ఆపేసాను. అన్నం చూద్దాం. మూత పెట్టేసుకుందాం. టమాటాలు అయితే ఇంక లైట్గా మగ్గుతున్నాయి అండి. బీట్రూట్ వేసుకుందాం. దీంట్లో సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఇట్లా మగ్గనిచ్చేసుకుందాం బీట్రూట్ని. అయితే పొద్దున్నే బోని బేరం అంటే ఎవరు తీసుకోలేదు. ఏడు శనగగుళ్ళనే లేకే నేనే బాబా హోల్సేల్లో అతని తీసుకోమని చెప్పాను. చివరికి చూసారా, అవి పుట్నా పప్పు అయినాయి. మేము అప్పుడు అడిగాము ఏమంటే అంటే చట్నీ చేసుకున్నాయమ్మ చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుండిద్ది, మేము తీసుకొచ్చామంటే తీరా చూసి నాకు ఇవ్వండి. ఆమెమో ఇంక తీసి నాకు మేము బావని చెప్పేసి సమాంతాన్ని రెండు వేసింది. మేము ఒకటి తీపిచ్చి వాటి బదులు చిన్నులపాయలు తీసుకున్నాం. అచ్చు ఇయ్యని ఎన్ని తింటామండి, మీరే కామెంట్ చేయండి. అసలు ఆ బేరం కాడ కూడా ఇంతే. ఆమె అనుకున్నాము, ఆమెతో పాటే వచ్చిందనమాట. ఏంటి అని అడిగాము, అమ్మ అటుకులు అమ్మ తీసుకోండి బాగుండిద్ది అని చెప్పేసి ఆమె పిలిపించి మూటప్పు తీసి మరీ కూర్చోబెట్టింది. ఆమె ఏమో తీసుకోండి తీసుకోండి బోని బేరం ఇదే అంటుంది. ఇంకా వాళ్ళు చెప్పినట్టే ఏంటి ఇంక మేమేం చేయడానికి, అదంటే ఒక 10 ఎక్కిచ్చానని చెప్పి దాంట్లో 5 తీసుకుని 5 ఉంచిందండి. 70 రూపాయలు అమ్మ నువ్వు పిల్లతలం అని చెప్పేసి ఒక 10 రూపాయలు వదిలేసాను అంటుంది. ఏడ వదిలేసి ఆమె తీసుకుంది. ఎవరు లాభం ఎవరు కాదనుకుంటారు. నా చిట్టు తల్లి ఏమో పొద్దుటి నుంచి నిద్రే పోకుండా ఏడుస్తా ఉందండి. బావ కూడా ఇసురు పుట్టిందా ఓర్మా దమ్ము ఓరు అలాగే. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే మేము లేచాను, మమ్మల్ని పని చేయించుకోను. మా మమ్మీ బీట్రూట్ కర్రీ చేస్తుంది కష్టం కదా. అబ్బా మా అమ్మాయికి అయ్యే కావాలంట, పప్పులు కావాలంట. ఏయ్ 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 దెబ్బలు పడితే సరే తీసుకో మరి, ఏం తీసుకుంటావు?
పాయలు తీసుకో. ఇగో ఇగో ఇయ్యి. ఓయ్, పప్పులు వద్దు మా, పప్పులు తినకూడదు. చూడు, పొడి చేస్తాలే నీకోసం ఇది. నువ్వు తినకూడదు మమ్మీ, అయినా నువ్వు ఎట్లా తింటావు చెప్పు. తీసుకో మరి, తీసుకో ఇగో. ఇంకా బీట్రూట్ అయితే మగ్గిపోతా ఉందండి. పసుపు వేసేసుకుందాం. అదేవిధంగా లైట్గా కారం. అంటే బీట్రూట్ అంటే మంట ఉండదు, కొంచెం ఎక్కువ వేసేసుకుందాం. ఏమైందంటే కొంచెం అంటే ముక్క తినేటప్పుడు కొంచెం తీయగానే ఉంటుంది కదా, స్పైసీ అనేది తగులుతూ ఉంటుంది కొంచెంగా. నాకు నా చిట్టి తల ఉంది, ఏడు ఏడ్చి కళ్ళెంపు నీళ్ళు కూడా వస్తున్నాయి. బావ కాడైతే అసలు ఉండలేదు, ఇంకెట్లా నా కాడ ఎత్తుకుంటేనే ఉంటుంది. ఇంకా కర్రీలో ఇంకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా చావటానికి ఖాళీ కూడా లేదు చెయ్యి కదా. అసలు చూడు, కింద ఉంటే వదిలి పెడతా. ఇది సంగతి జారితే దించి దించితే ఇంకా టాప్లో వేసిపోవాలి. మార్నింగ్ వ్లాగ్ చూసే ఉంటారు. నిన్నైతే వడ్లు నానబోసింది మీరు చూసారు కదండి. ఇంక ఈ వడ్లన్నీ తీసి అయితే ఇంకా మామూలుగా మాగబెట్టాలన్నమాట. తీసి అట్లా రెండు అంటే ఒకరోజు ఎట్లా నాని అట్లానే ఎండిపోవాలన్నమాట. మరి అంత ఎండకూడదు, కొంచెం డ్రైగానే ఉండాలా, కొంచెం ఎండినట్టు ఉండాలన్నమాట. మరి తడి ఎక్కువ ఉంటే ఇత్తనం మురిగిపోయిద్దండి, అందుకని చెప్పేసి ఒకరోజు ఉంచుతారు. ఇంక బావేమో ఇంకా ఇవి ఏమో నీళ్ళు బాగుండేసరికి బురంగా ఉన్నాయి అని నీళ్ళు అయితే వంపేసి తీస్తా ఉన్నాడు అనమాట. మొత్తం వచ్చేసి 5 బస్తాలండి, 3 తీసేసాడు అనమాట, మిగతా 2 దీంట్లోనే ఉన్నాయి. ఇంకా మా ఏమైతే ఏమైంది, ఇంకా దేవుడి మీద భారం. మేము రాత్రి అసలు ఫుల్ వర్షం అండి, మామూలుగా పడలేదు. మేమేమో విత్తనాలు నానబోసాము, ఇంకా అది కాక వర్షం 3 రోజుల నుంచి చెబుతున్నారు. ఎక్కువ వర్షం పడితే విత్తనం మురిగిపోయిద్దండి చిమ్మినాకైతే. ఆ దేవుడా, ఇంకా ఎంతో ఈ ఏడుదాకా చేర్చావు మమ్మల్ని, అలానే మేము ఏ ఆటంకం రాకుండా విత్తనాలు పోసేటప్పుడు చూడమని అయితే కోరుకోవాలండి అందరం అయితే మాత్రం. ఇంకా వాన అసలు విత్తనం చల్లిన రోజు వాన పడకూడదండి. 5 or 6 days తర్వాత పడినా బాధ లేదు, కానీ ఇంకా ఇంకా వర్షం చదువుతున్నారంట. ఇంకా అందరు నానబోసారని చెప్పి మేము నానబోసాము. కొంతమంది చిమ్మారు కూడా, అందుకని చెప్పేసి అయితే నానబోసేసాము. ఇంకా వర్షాలు అయితే ఆగాలని చెప్పేసి అయితే మీరు కూడా మాతో పాటు బలంగా కోరుకోండి. ఇంకా వడ్లకైతే మాత్రం బావ అయితే నీళ్ళు చిమ్ముతున్నాడు. ఇంకా ఎందుకంటే అవి ఆరిపోకూడదు. ఒకవేళ మనం నీళ్ళు వంచి తీసాం కదండి, ఇంకా తడిబెట్టి దాన్ని ఎండకి ఎండనివ్వాలి. అది పూర్తిగా ఎండుతుందనంగా మళ్ళీ కొన్ని వాటర్ చిమ్మేసుకోవాలి వాటి మీద అయితే మాత్రం. ఇంకా బావ కూడా అదే పని చేస్తూ ఉన్నాడు, చూసారు కదండి. ఇంకా వీటిని అయితే మళ్ళీ చేలో జిమ్మే రోజు చూపించాలా, దానికి ప్రాసెస్ ఉండిద్ది. ఇంకా ఎట్లా చిమ్మాలని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక మనుషులను పెడతారనమాట ఈ చిమ్మడానికి. ఈ పోయినసారి మీకు చూపించాను, పోయినసారి తెచ్చినేమో 6 ఎకరాలకి మాత్రమేనమాట. ఈసారి తెచ్చిందేమో 4 ఎకరాలకి కాబట్టి 5 అయితే తీసుకొచ్చాడు బావ అయితే. అంటే ఇప్పుడైతే ఎండ కాస్తుంది, వర్షం పడేటట్టుకుంది, మళ్ళీ కొంచెం మబ్బు పట్టుకొస్తున్నట్టుంది, ఎక్కువ తూనీగలు తిరుగుతున్నాయి. ఇంకా చాలా వరకు అయితే వర్షం వచ్చింది అనుకుంటున్నాను. అత్త కానరు అట్లా. కాన.
అవా?
తీసావా?
ఇప్పుడే తీసా.
సరే, ఇప్పుడు ఇది తర్వాత
ఆ.
మళ్ళీ పై పై నీళ్ళు పట్టు కొత్తగా.
ఇదే నీళ్ళు కొడుతున్నా.
ఆ పట్లు కప్పకుండా.
పట్లు ఫస్ట్ పట్లు కప్పకుండా కొట్టానే బిర్రుగా.
పట్లు వద్దు, కప్ప వాటికి నడపొద్దులే.
ఆ.
మామూలు కప్పు ఏం కాదు కానీ. ఇప్పుడు ఆడుతా ఉండాలా గింజ జమ్ము ఆడుతా పొడి పొడి ఆడ ఉండాలా.
ఆడుతా ఉండాలా మళ్ళీ.
సర్లే, ఇంక ఇప్పుడు బట్టి ఇంక పట్టుకుని ఉంటా.
ఇప్పుడు అయిపోయా అనుకో. ఆ పట్లు మీద పట్టాకమ్మ నీళ్ళు మళ్ళీ అవన్నీ ఎప్పుడు ఆడతాయి?
అదే ఒక 3 గంటలకు పట్టుకుని ఉంటా ఇంకా. రాపో విజయ్.
ఏ.
సాయంత్రం మాట్లాడతారే.
సరే ఉండు ఇంకా.
ఉండు మరి.
అసలు.